ఈరోజు చెప్పబోయే కథ మంచి మనసు Part-5. మరుసటి రోజు పొద్దున్నే లేచి నందిని లలిత ఇద్దరూ రెడీ అయిపోయి వరంగల్కి వెళ్ళారు. అక్కడ నందిని కోసం గౌన్లు, లంగా జాకెట్లు, వాణి కోసం ఒక చీర తీసుకొని అక్కడి నుంచి అలా గిఫ్ట్ షాప్కి వెళ్ళి అక్కడ వివేక్ వాణిల ఫోటోతో ప్రింట్ అయిన వాల్ క్లిక్ ఒకటి తీసుకొని తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చేశారు. లలిత వాళ్ళ అమ్మ లక్ష్మికి షాపింగ్ బ్యాగ్స్ అవి ఇచ్చేసి గబగబా వాణి దగ్గరికి వెళ్ళింది. లలిత వెళ్ళే టైంకి సరిగ్గా పెళ్లి కొడుకు వాళ్ళు కూడా అప్పుడే వచ్చారు. వాణి వాళ్ళ ఇంటి ముందు లైన్గా ఓ 4 కార్లు వచ్చి ఆగాయి. లలిత వీళ్ళు కూడా వచ్చేశారు, అది లోపల నన్ను ఎన్ని తిట్లు తిడుతుందో ఏంటో అని హడావిడిగా వాణి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. లలితను చూసిన వాణి గుర్రుమంటూ కోపంగా చూస్తూ లలితను తిట్టడానికి రెడీ అయిపోయింది. లలిత వాణి గడ్డం పట్టుకుంటే, సారీ తల్లి, క్షమించవే భద్రకాళి, నందినికి పెళ్లిలో వేసుకోవడానికి మంచి బట్టలంటూ ఏమీ లేవు, నీకు తెలుసు కదా, అందుకే తనకి బట్టలు కొనడం కోసమని వరంగల్కి వెళ్ళవలసి వచ్చింది. ఓహో అలాగా, సరేలే క్షమించాను గాని ముందు ఇది చెప్పు, వివేక్ని చూస్తావా, ఎలా ఉన్నాడు అని సిగ్గుపడుతూ అడుగుతుంది వాణి. లలిత, లేదే చాలా లేట్ అయిపోయింది, నిన్ను ముందు చూడాలి కదా, మా మేడం గారు ఎలా ఉన్నారో ఏంటో అని పరిగెత్తుకుంటూ దర్శించుకోవడం కోసం వచ్చేసా అని అంది. అయ్యో అవునా, సరే ఆగు, నేను నిన్ను తీసుకువెళ్ళి పెళ్లి కొడుకుని పరిచయం చేస్తాను అని అంది వాణి. సరే వాణి ఆగు, ఆంటీ వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలేమో చూస్తాను, నువ్వు నందిని ఇక్కడే ఉండండి అని అంటూ బయటికి వచ్చేసింది లలిత. పెళ్లి కొడుకుకు వాళ్ళకి మర్యాదలు అవి చేస్తూ వాణి వాళ్ళ అమ్మ భవానీ, నాన్న నాయుడు చాలా బిజీగా ఉన్నారు. లలిత కూడా పెళ్లి కొడుకు వాళ్ళ తాలూకు వాళ్ళకి కూల్ డ్రింక్స్ అవి అందిస్తూ కుశల ప్రశ్నలు అవి అడుగుతూ బిజీ అయిపోయింది. ఎవరి రూమ్స్ వాళ్ళకి చూపిస్తూ వాళ్ళ లగేజ్లు అవి వాళ్ళ రూమ్స్కి పంపించింది. పెళ్లికొడుకు వాళ్ళని విడిది ఇంట్లో దింపింది లలిత. భోజనాల ఏర్పాట్లు అవి చేస్తున్నారు. వాణి వాళ్ళ నాన్న నాయుడు తన దాహతకు మించి పెళ్లి ఏర్పాట్లు చేశాడు. భోజనాలు కూడా చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారు. చాలా రకాల పిండి వంటలు, నేతి బూరెలు, గారెలు, జాంగిరి, లడ్డు, అరిసెలు, బొబ్బట్లు, పూతరేకులు, పులిహోర, ముద్దపప్పు, నెయ్యి, గోంగూర, దప్పడం పప్పుచారు, మజ్జిగ పులుసు, గుత్తి వంకాయ, గడ్డ పెరుగు, చివరిలో కిల్లి. ఇలా ఒకటేమిటి అందరూ భోజనాలు చేసి చాలా సంతోషంగా నాయుడు దగ్గరికి వచ్చి పొగుడుతూ చాలా రోజుల తర్వాత తెలుగింటి భోజనం చేశామండి అని అనుకుంటూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు.
లలిత నందిని వాణి దగ్గరికి వచ్చేసింది. నందిని చాలా ఆనందంతో వాణితో మాట్లాడుతూ, ఆంటీ మీరు ఆ డ్రెస్లో చాలా అందంగా ఉన్నారు ఆ కాంప్లిమెంట్ ఇచ్చింది నందిని. వాణి దానికి thank you అంటూ నందిని బుగ్గపై ముద్దు పెట్టింది. వాణి వేసుకున్న లిప్స్టిక్ నందిని బుగ్గపై పడింది. అది వాణి నందినికి అద్దంలో చూపిస్తూ నవ్వుతుంది. ఇలా ఇద్దరూ నవ్వుతూ ఉండగా రెండు ప్లేట్లు పట్టుకొని లలిత లోపలికి వస్తూ కనిపించింది. ఒక ప్లేట్ వాణి చేతిలో పెడుతూ భోజనం చెయ్యండి పెళ్లి కూతురు గారు అని ఆట పట్టించింది. ఇంకో ప్లేటుతో అన్నం నందినికి తినిపించడానికి కూర్చుంది లలిత. నందిని, నేను అన్నం తినగలను పర్వాలేదు ఆంటీ, మీరు కూడా అన్నం తినవచ్చు కదా అని చాలా ప్రేమగా అంటుంది నందిని. వాణి కూడా అవును లలిత లేట్ అయిపోయింది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వెళ్ళి నువ్వు కూడా ఒక ప్లేట్తో అన్నం తెచ్చుకో, ముగ్గురం కలిసి తిందామని అంది. సరే ఆగండి అయితే నేను వెళ్ళి ఒక ప్లేట్ తీసుకుంటాను అని వెళ్ళి ప్లేట్ తెచ్చుకొని ముగ్గురు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు ముగించారు. వాణి లలిత పెళ్లికొడుకు పరిచయం చేయడానికి వివేక్ రూమ్కి తీసుకువెళ్తుంది. రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టగా వివేక్ వచ్చి తలుపులు తీస్తాడు. అక్కడ ఉన్న వాణిని చూసి నవ్వుతూ, ఇప్పటికి కనిపించావా, వచ్చిన దగ్గర నుంచి నిన్నే వెతుకుతున్నా, రా రా అంటూ రూంలోకి చెయ్యి పట్టుకొని లాగుతాడు. ఇలా చేస్తాడని ఊహించని వాణి, ఆగండి కొంచెం పక్కకి చూడండి అని గోడ వైపు నిలబడ్డ లలితను చూపించింది. వివేక్ లలిత వైపు చూసి ఇబ్బందిగా నవ్వుతూ, అయ్యో సారీ, ప్లీజ్ లోపలికి రండి అని గౌరవంగా పిలుస్తాడు. లలిత నవ్వుతూ రూంలోకి వస్తూ, సారీ మీరు కాదు నేను చెప్పాలేమో, రాంగ్ టైంలో వచ్చినట్టున్నాను అని వాణిని వివేక్ని ఆట పట్టిస్తూ ఉంది. వాణి వివేక్ ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నారు. లలితను వివేక్ పరిచయం చేస్తూ, తిను నా చిన్నప్పటి ఫ్రెండ్ లలిత అని అంటుంది. హలో అండి, లలిత అంటే మీరేనా? ఇప్పటికి చూశాను, ఎప్పుడు చూడండి లలిత లలిత లలిత, నేను ఆడుకున్నాము, మేము ఈ పని చేశాము, మేము ఆ పని చేస్తాము అంటూ ఎప్పుడు మీ గురించే అని అంటూ ఒకసారి నందిని వైపు చూశాడు. నందిని వైపు చూసిన వివేక్కి నోట మాట రాలేదు. నందిని వైపు ఆశ్చర్యంగా చూస్తూ అలా ఉండిపోయాడు. ఈ పాప అచ్చం నందినిలా ఉందేంటి అని తన మనసులోనే అనుకుంటూ ఈ పాప ఇక్కడ అంటూ వాణి వైపు చూశాడు. సడన్గా వివేక్ ఎందుకు అంత ఆశ్చర్యపోయినాడో లలితకి అర్థం కాలేదు. ఏంటి వివేక్ గారు, ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నారు? ఈ పాప మీకు ముందే తెలుసా అని అడిగింది లలిత.
దానికి వివేక్ సర్దుకుంటూ, అబ్బే అదేం లేదండి, ఈ పాప అచ్చం మా ఫ్రెండ్ వాళ్ళ కూతుర్లా అనిపిస్తుంది, కానీ కాదేమోలేండి, ఈ పాప కొంచెం తెల్లగా ఉంది అని అన్నాడు. లలిత ఒకసారి హ్యాపీగా ఫీల్ అవుతూ, ఒకసారి బాగా చూడండి, మీ ఫ్రెండ్ కూతురునేమో అని అంటుంది. అదేంటండి అలా అంటారు, ఈ పాప మీకు తెలియదా అని అడిగాడు వివేక్. లేదండి, ఈ పాప ఎవరో నాకు తెలియదు, ఈ పాప వివరాలు కూడా ఏమీ నాకు తెలియదు అని ట్రైన్లో జరిగిన విషయమంతా చెప్పింది లలిత. అప్పుడు వివేక్, ఓహో ఈ పాప మీ దగ్గరికి వచ్చిందా అని తన మనసులోనే అనుకుంటూ, నాకు సరిగ్గా గుర్తు లేదండి, ఈ పాపని నేను ఎక్కువసార్లు చూడలేదు అని సమాధానం ఇచ్చాడు. ఇంతలో వాణి, మీ ఫ్రెండ్ వాళ్ళ పాపకి ఫోటో ఉందా, తన దగ్గర ఉందా అని అడిగింది. వివేక్ మొహమాటంగా ఫోన్ చూస్తూ నా దగ్గర ఏం లేవు అని అన్నాడు. పోనీ ఒకసారి మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా అని అంటుంది వాణి. ఈలోపు వాణి వాణి అనుకుంటూ వాణి వాళ్ళ అమ్మ భవానీ పెళ్ళికొడుకు గదిలోకి వచ్చింది. అక్కడ లలిత, వాణి, వివేక్ మాట్లాడుకుంటూ కనిపించారు. భవానీ దగ్గరికి వచ్చి నెమ్మదిగా వాణిని దెబ్బలాడుతూ, ఏంటమ్మా ఇది, ఇలా పెళ్లి కొడుకుతో వచ్చి మాట్లాడొచ్చా? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నువ్వైనా చెప్పాలి కదమ్మా లలితమ్మ అని అంటూ వివేక్కి, ఏమీ అనుకోకు బాబు, ఇవి మీకు చిన్న విషయాలు కావచ్చు, కానీ ఇది పల్లెటూరు, నలుగురు నాలుగు ఏమైనా అనుకుంటారేమో అని మా భయం అంతే. ఈ ఒక్కరోజు ఆగండి, రేపటి నుండి మీ ఇష్టం అని నవ్వుతూ లలితని వాణిని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. వివేక్ మాత్రం ఇవేమీ పట్టనట్టు నందిని వైపు చూస్తూ ఉండిపోయాడు. వాణి రూంలోకి వచ్చి భవానీని, నీకు బుద్ధి జ్ఞానం ఉందా వాణి, అలా పెళ్ళికొడుకు రూంలోకి వెళ్ళొచ్చా? అవ్వ ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, నలుగురు నాలుగు రకాలు అనుకోరు. చూడు, రూమ్లో నుంచి కదిలావనుకో జాగ్రత్త, కాళ్ళు విరగ్గొడతాను అని లలితకు వానికి కనబడకుండా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన నందిని, నువ్వెందుకు ఆ అంకుల్ దగ్గరికి వెళ్ళకూడదు అని వాణిని అడిగింది. లలిత వాణి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, మాకు మాత్రం ఏం తెలుసు, వాళ్ళు చెప్పారు, మేము విన్నాం, వింటున్నామని ఇద్దరు ఒకేసారి అన్నారు. సాయంత్రం అయ్యింది. అందరికీ టీ కాఫీలు అవి ఇస్తూ వచ్చిన వాళ్ళకి మగ పెళ్లి వాళ్ళకి లలిత మర్యాద చేస్తుంది. రాత్రి అందరూ టిఫిన్లు చేసి పొద్దున్నే అన్నవరం వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. వాణి వాళ్ళ నాన్న నాయుడు బస్ డ్రైవర్కి ఫోన్ చేసి, నువ్వు పొద్దున్నే టైంకి ఇక్కడ ఉండాలి, చూసుకో మరి అని చెబుతున్నాడు. వాణి లలిత పెళ్లి దగ్గర కావాల్సిన చీర, మేకప్ అన్నీ పెట్టామా లేదా అని చూసుకుంటున్నారు.
వాణి వాళ్ళ అమ్మ తలంబ్రాలు బియ్యం సర్దుతూ ఉంది. ఇలా ఎవరి పనులలో వాళ్ళు హడావిడిగా పడుతున్నారు. కానీ వివేక్ మాత్రం ఒకటే ఆలోచన, ఆ పాప నందిని ఇక్కడికి ఎందుకు వచ్చింది? నందిని ఇక్కడ ఉన్నట్టు వాడికి తెలుసా తెలీదా? అర్జెంటుగా ఈ విషయం వాడికి చెప్పాలి అంటూ వివేక్ తన ఫోన్ బయటికి తీసి ఎవరికో హడావిడిగా ఫోన్ చేస్తున్నాడు. మరి నెక్స్ట్ పార్ట్లో ఏం జరగబోతుంది? వివేక్ వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి నందిని గురించి చెప్తాడా? విషయం తెలుసుకుంటాడా? ఏం జరుగుతుందనేది నెక్స్ట్ పార్ట్లో వచ్చేస్తుంది. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి. Thanks for watching this video.